దాని వెనకాల వెళ్తే వెళ్ళిపోతాం కానీ.
Welcome to ABP Desam. Jaggannathota Prabhala Teertham అనగానే ప్రత్యేకంగా గుర్తుకొచ్చేది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ప్రత్యేకం. ఇది రాష్ట్ర పండుగ అవడంతో ఈ ఏడాది వేలాది మందిగా, అంటే లక్షలాది మందిగా ఈ ఉత్సవానికి తరలి వచ్చారు. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్స్లో చూస్తే మొత్తం ఈ మొత్తం రుద్రులు, ఏకాదశ రుద్రులు అందరూ కూడా ఇక్కడ అందరూ కొలువై ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది మాట్లాడేందుకు, అంటే ఈ ప్రభలను అనేక గ్రామాల నుంచి తీసుకొచ్చిన యువత ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏంటి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది శ్రీరాంపురం కౌజువార్లంకి గ్రామ పంచాయతీ సభండి ప్రభండి. చాలా సంతోషంగా ఉంటుంది. ప్రభల తీర్థం కోసం మేము 360 రోజులు వెయిట్ చేయడం. ఈ యొక్క ఉత్సవం చాలా బాగా జరుగుతుంది ప్రతి ఏడాది కూడా. ఈ ఏడాది రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫెస్టివల్ కింద ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు ఇక పైన కూడా ఎందుకంటే బాగా జరుపుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటాం. ఇది ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్లే రకంగా ఏకాదశ రుద్రులు అందరూ కలిసి ఇక్కడ సమావేశం అవడం చాలా సంతోషకరమైన విషయం. ఆ భగవంతుణ్ణి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ చాలా సంతోషం.
గత ఏడాదితో పోల్చుకుంటే ఏడాది బాగా వచ్చారు జనం, ఏమంటారు?
ప్రతి ఏడాది కూడా ఇంచుమించుగా 1,00,000 2 లక్షలకు పైగా ప్రజలు పెరుగుతున్నారు. ఈ రకంగా పెరగడం చాలా సంతోషకరం, చాలా అభినందనీయం. ఇది ఇంకా ముందు ముందు ఎంతో పెరగాలని కోరుకుంటున్నాం. మా అందరికీ చాలా సంతోషం.
అంబాజీపేట మండలం ఇరుసుమండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఈ యొక్క స్వయంభూగా వెలిచి ఆ యొక్క స్వామివారు 110 సంవత్సరాలు అవుతాం సుమారు. ఆ యొక్క స్వామివారిని తలుచుకున్నప్పుడు ప్రతి వారికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సంతానం లేని వారికి సంతానము, వివాహము కలగపోతే ఆ యొక్క స్వామిని దర్శించుకుంటే ఆ యొక్క వివాహం జరుగుతుంది. అలాగే ఎన్నో ఆరోగ్యరీత్యా అన్నీ కూడా ఆ స్వామి కటాక్షం వల్ల అందరూ కూడా గ్రామంలో ఉన్న, పొరుగు గ్రామంలో ఉన్న, విదేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఉంటారని అందరికీ కూడా నమ్మకం.
ఎన్ని వస్తాయండి? ఎన్ని గ్రామాల నుంచి వస్తాయి?
11 ఊళ్ళోంచి వస్తాయండి ప్రభలు. ఏమంటే ఇరుసుమండ, ముక్కావల, నేదునూరు, వక్కలంక, ముక్కలంక, ముక్కం అయిపోయింది, ముక్కావల, నెక్స్ట్ తర్వాత పుల్లేటికుర్రు, బేకరేశ్వరం, పెదపూడి, గంగలకుర్రు, అగ్రహారం, పాలగుమ్మి, మసలపల్లి. ఈ యొక్క 11 గ్రామంలోంచి వచ్చిన ప్రభలు ఈ యొక్క జగ్గంతోట వచ్చి ఈ యొక్క భక్తులందరినీ కూడా ఆ యొక్క వారికి కోరిన కోరికలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖంగా ఉంటుందని నమ్మకం.
చాలా భారీగా వచ్చారు.
ఇలాంటి పండగ మేము సంవత్సరం గురించి వెయిట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ యొక్క ప్రభాచేత మళ్ళీ సంవత్సరం వరకు గుర్తించుకొని మేము సంవత్సరం పాటు 365 రోజులు వెయిట్ చేస్తూ ఉంటాం. ఇది 467 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నటువంటి ఉత్సవం.
ఇది వక్కలంక గ్రామం. అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి త్రిపురాంతకృతుడు నాలుగో రుద్రుడు, త్రిపురాంతకృతుడు నాలుగో రుద్రుడు, ఏకాదశుడు నాలుగో రుద్రుడు. ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం అత్యంత వైభవపేతంగా వచ్చి ప్రతి సంవత్సరం ఏటా రావడం, కన్నుల పండుగగా భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం, మంచి ఆనందంగా ఉత్సాహాలతో వెళ్తుంటారు.
సంవత్సరం ఇదైన జనం ఏ సంవత్సరం లేరండి. ఈ సంవత్సరం బాగా జనం పెరిగారండి. కరోనా టైంలో తక్కువైంది. తర్వాత ఈ సంవత్సరం అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా జనం బాగా విపరీతంగా పెరిగారండి. ఎక్కడా కూడా తక్కువ కూడా ప్లేస్ లేదండి. రేవంత్ తీసుకొచ్చేటప్పుడు కూడా మాకు ఇదివరకు అయితే మామూలుగా తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు జనం ఫ్లోటింగ్ బాగా ఎక్కువైంది. ఈ సంవత్సరం అయితే బాగా
Jaggannathota Prabhala Teertham రోజు రోజుకి అంటే ప్రతి ఏడాది కూడా దీని విశిష్టత పెరుగుతూ వస్తుంది.
పెరుగుతుందండి.
ఏంటంటారు?
అది ఏకాదశి రుద్రం వల్ల పెరుగుతుందండి. ఇది మామూలుగా ఇది కార్తీక మాసం వద్దులోకండి ఈ 11 ఏకాదశి రుద్రుల్ని దర్శనం చేసుకుంటారు. ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి మారుమూల గ్రామాల నుంచి కూడా బస్సుల మీద వస్తారండి. ప్రతి శివాలయానికి వెళ్ళండి, ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకునండి. ఆ కార్తీక మాసం నెల రోజులు కూడా ఏ శివాలయం సరే మీరు దర్శనం చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే.